న్యూస్కి చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఏంటి వ్యోమ్ మిత్ర వివై ఓఎం వ్యోమిత్రా వ్యోమ్ వ్యోమగాములకి మిత్రాని అంటే ఫ్రెండ్ ఇన్ ద స్కై వ్యోమ్మిత్ర మీన్స్ ఫ్రెండ్ ఇన్ ద స్కై ఎవరైతే యాస్ట్రోనాట్స్ ఉంటారో వాళ్ళకి ఫ్రెండ్ అన్నమాట ఫోర్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైలట్స్ని లెవెన్ మంత్స్ ట్రైనింగ్ కోసం మనం రష్యా పంపించాం వీ హ్యావ్ సెంట్ ఫోర్ ఐఏఎఫ్ పైలట్స్ ఫర్ ట్రైనింగ్ టు రష్యా ఫర్ లెవెన్ మంత్స్ అండ్ మీ అందరు తెలుసు వీ హ్యావ్ ఎన్ ఆబ్జెక్టివ్ మనకు ఒక లక్ష్యం ఉంది బై ట్వంటీ ట్వంటీ టూ వీ వాంటెడ్ టు సెండ్ మ్యాన్ మిషన్ టు ద మూన్ రెండు వేల ఇరవై రెండు కల్లా మనం గగన్యానానికి మనుషులతో సహా మానవ సహిత గగనయానం మనుషులతో మ్యాండ్ మిషన్ టు ద మూన్ బై ట్వంటీ ట్వంటీ టూ బట్స్ బిఫోర్ గోయింగ్ ఆన్ ఎ హ్యూమన్ ఫ్లైట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ షుడ్ ట్రై ఎన్ అన్మాండ్ మిషన్ ఒక రెండు అన్మాండ్ మిషన్ ట్రై చేసిన తర్వాత దెన్ విల్ గో టు ద మ్యాండ్ మిషన్ అనమాట అన్మాండ్ మిషన్లో సిమ్యులేటెడ్ కండిషన్స్ ఒక వెళ్తే ఎలా ఉంటుంది ఇఫ్ ఏ హ్యూమన్ గోస్ వాట్ టైప్ ఆఫ్ అక్కడ జీరో గ్రావిటీ సిచ్యువేషన్ హౌ దే ఆర్ గోయింగ్ టు ఫేస్ వీటన్నిటికి సంబంధించి ఒక సిమ్యులేటెడ్ హ్యూమన్ పంపించాలి బట్ వీ కెనాట్ సెండ్ ఏ హ్యూమన్ ఇమీడియట్లీ అందుకని ఫస్ట్ ఒక మోడల్ చేయాలని చెప్పి బై డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఈ ఇయర్ లాస్ట్కి వీఆర్ గోయింగ్ టు సెండ్ ఎ మిషన్ విత్ నో హ్యూమన్ బీయింగ్స్ బట్ విత్ ఏ హ్యూమన్ ఆయిడ్ బట్ విత్ ఏ హ్యూమన్ ఆయిడ్ నేమ్డ్ వ్యోమ్మిత్ర మూడు స్పెషాలిటీస్ ఉన్నాయి దీనిలో షీ నాట్ హీ అమ్మాయి వ్యో మిత్రా ఈజ్ అ ఉమెన్ సెకండ్ షీ హ్యాస్ అ ఐడెంటిటీ ఇస్రో ఐడెంటిటీ థర్డ్ షీఈ్ నాట్ ఎ ఫుల్ హ్యూమన్ ఆయిడ్ హాఫ్ హ్యూమన్ ఆయిడ్ ఓన్లీ బాడీ ఉంది కాళ్ళు లేవు నో లెగ్స్ ఓన్లీ బాడీ అండ్ టోర్స్తో ఉంది అనమాట అండ్ షీఈస్ అ ఇంటెలిజెంట్ హ్యూమనాయిడ్ ఎట్లా షీ విల్ రెస్పాండ్ టు ద క్వేరీస్ ఆస్ట్రోనాట్స్ ఏం క్వశ్చన్స్ అయినా ఆన్సర్స్ చెప్తుంది ఇంపార్టెంట్ క్వశ్చన్స్కి షీ విల్ బీ ఫ్రెండ్లీ ఎ గుడ్ కంపానియన్ మంచి ఫ్రెండ్ తర్వాత షీ విల్ ఆల్సో అండర్స్టాండ్ ద ఎన్విరాన్మెంటల్ సిచ్యువేషన్స్ ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ అన్ని అండర్స్టాండ్ చేసుకుని ఎన్విరాన్మెంటల్ చేంజెస్ వెదర్ కండిషన్స్ చూసుకుని ఎయిర్ కండిషన్స్ ఇవన్నీ షీ విల్ రెడ్యూస్ ఆర్ ఇంక్రీజ్ షీ విల్ మేనేజ్ అనమాట పాటు వ్యోమిత్ర ఆల్సో కెన్ డూ స్విచ్ ప్యానల్ ఆపరేషన్స్ షీ కెన్ ఆల్సో డూ స్విచ్ ప్యానల్ ఆపరేషన్స్ ఎలాంగ్ విత్ ఈసీఎల్ఎస్ఎస్ ఈసీఎల్ఎల్ఎస్ఎస్ ఈసీఎల్ఎస్ఎస్ అంటే ఎన్విరాన్మెంటల్ కంట్రోల్ అండ్ లైఫ్ సపోర్టింగ్ సిస్టమ్స్ అత్యవసరమైన పరిస్థితిలో లైఫ్ సపోర్టింగ్ కూడా చేస్తుంది వీలంతవరకు ప్రాణాలు కాపాడటానికి ట్రై చేస్తా అనమాట లైఫ్ సపోర్టింగ్ ఫంక్షన్స్ అండ్ దిస్ వ్యోమి మిత్ర ఇయర్ లాంగ్ సంవత్సరం అంతా కష్టపడి ఇస్రో ఇనర్షియల్ సిస్టమ్స్ యూనిట్ తిరువనంతపురంలో ఇస్రో ఇనర్షియల్ సిస్టమ్స్ యూనిట్ వాళ్ళు వన్ ఇయర్ కష్టపడి ఈ హ్యూమన్ ఆయిండ్ తయారు చేశారు ఎస్టర్డే అయిన సింపోజియం ఇట్ రిసీవ్డ్ లాడ్ ఆఫ్ అట్రాక్షన్ నేను ఒక సింపోజియంలో మొత్తం అందరినీ అట్రాక్ట్ చేసింది వ్యోమిత్ర సో వ్యోమిత్ర గ్రేట్నెస్ ఏంటి హాఫ్ హ్యూమన్ ఆయిట్ నెంబర్ వన్ ఈస్ గోయింగ్ టు స్పేస్ అండ్ గగనియాన్ పంపించడానికి ముందు ఫస్ట్ తనెల్లో వస్తుంది స్పేస్కి నెక్స్ట్ సిమ్యులేటెడ్ కండిషన్స్ సిమిలర్ కండిషన్స్లో ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ జీరో గ్రావిటీ కండిషన్స్ అండ్ వ్యోమిత్రా ఈజ్ అ ఫ్రెండ్ ఆఫ్ ఆస్ట్రోనాట్స్ ఎ ఫ్రెండ్ ఇన్ ద స్కై ఆకాశంలో ఫ్రెండ్ వ్యోమిత్రా విల్ ఆల్సో ఆన్సర్ ద క్వైరీస్ వాళ్ళ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తుంది వ్యోమిత్ర విల్ బి గుడ్ కంపానియన్ అండ్ వ్యోమిత్ర విల్ బీ ఆల్సో డూయింగ్ లైఫ్ సపోర్టింగ్ ఫంక్షన్స్ కొన్ని లైఫ్ సపోర్టింగ్ ఫంక్షన్స్ కూడా వ్యోమిత్ర చేస్తా అనమాట దిస్ ఈస్ ద గ్రేట్నెస్ ఆఫ్ వ్యో మిత్ర ఫిలిమ్స్లో ఈ ఈరోజు హిందూలో వచ్చింది ఆల్మోస్ట్ అన్ని న్యూస్ పేపర్స్ ఆల్మోస్ట్ ఆల్ ద న్యూస్ పేపర్స్ క్యారీ ద ఆర్టికల్ అనమాట అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫంక్షన్ షీ కెన్ రికగ్నైజ్ దెమ్ ఎవరైతే ఆస్ట్రోనర్స్ వెళ్తున్నారో వాళ్ళని గుర్తుపెట్టుకుంటుంది వాళ్ళ పేరుతో పిలుస్తుంది వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తుంది అనమాట వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తుంది అండ్ దిస్ ఇస్ ద ఇంపార్టెంట్ ఫంక్షన్ ఆఫ్ వ్యోమ్ మిత్ర